నమస్తే నందేవి, welcome to story board. కర్ణాటకం రసవత్తరంగా సాగుతోంది. బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తర్వాత తాము ఒక్కటేనని చెప్పిన సిద్ధరామయ్య, డీకే శివకుమార్ హస్తినలో మాత్రం లాబీయింగ్ కొనసాగిస్తున్నారన్న చర్చ నడుస్తోంది. మొదట్లో ఎవరు సీఎం అవుతారు అన్న చర్చ మొదలైనా ఇప్పుడు సీఎం మార్పు ఖాయమనే దిశగా మెజార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడేసుకుంటున్నారు. పైగా సిద్ధు, డీకేకు మాత్రమే కాకుండా మూడో నేతకు అవకాశాలుంటాయన్న ప్రచారం మొదలైంది. దీంతో అసలు హైకమాండ్ మనసులో ఏముందనేది ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచి తాను సీఎం అయినప్పటి నుంచి సిద్ధరామయ్య కాస్త యుద్ధరామయ్య అయిపోయారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఉప ముఖ్యమంత్రి శివకుమార్ ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ పార్టీ పెద్దలపై ఒత్తిడి తెస్తున్నారు. మెజార్టీ రాష్ట్రాల అధికారం లేక అల్లాడుతున్న కాంగ్రెస్ ఉన్న కొన్ని రాష్ట్రాల్లోనూ స్వీయ పంచాయతీలతో కోరి కొరివితో తలగోక్కుంటోంది.
కర్ణాటకలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకొచ్చి రెండున్నరేండ్లు పూర్తి కాగానే రాష్ట్ర పార్టీలో సంక్షోభం షురూ అయింది. సీఎం కుర్చీ కోసం కుమ్ములాటలు తీవ్రమయ్యాయి. అధికార మార్పిడిపై ఉధృతంగా ఊహాగానాలొచ్చిన తరుణంలో నాయకత్వ మార్పు చుట్టూ జరుగుతున్న ప్రచారానికి కాంగ్రెస్ అధిష్టానం ముగింపు పలికేందుకు సిద్ధమైంది. డిసెంబర్ ఒకటిన పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభానికి ముందే కర్ణాటకలో రాజకీయ పరిస్థితులపై కాంగ్రెస్ హైకమాండ్ ఓ నిర్ణయం తీసుకునే అవకాశముందని ఏఐసీసీ వర్గాలు హింటిస్తున్నాయి. కర్ణాటక ఎపిసోడ్పై ఇప్పటికే కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీతో చర్చలు జరిపారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి సోనియాతోనూ సమావేశమయ్యారు. అంతిమ నిర్ణయం సోనియా తీసుకుంటారనే వాదన కూడా వినిపించింది. ఈ చర్చ తర్వాత C M Siddaramaiah, deputy C M D K Shivakumar ఇద్దరినీ ఢిల్లీకి పిలిపించే అవకాశం ఉందని కూడా అన్నారు. కానీ ఎవ్వర్నీ హస్తిన పిలవని హైకమాండ్ డీకే శివకుమార్తో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకోవాలని సిద్దరామయ్యకు సూచించింది. దీంతో సీఎం పదవి కోసం పోటీ పడుతున్న ఇద్దరు నేతలు బ్రేక్ఫాస్ట్ భేటీ జరిపారు. ఆ తర్వాత తామంతా ఒక్కటేనని, విభేదాలు ఎప్పుడూ లేవని, హైకమాండ్కు సైనికుల్లా పనిచేస్తామని తేల్చేశారు.
Today, myself and the Honorable Chief Minister, we had a breakfast meeting, and uh, Mister C M is also going to come for a lunch or dinner next within next few days to my residence. We all have joined together, we have worked together. The party, as the entire workers of the state, have jointly supported us, and the people of Karnataka has blessed us with a massive mandate. Whatever promises we have given to the people of Karnataka, it is our bound duty to deliver everything. The, the, the promises, whatever we had given to them, we have delivered. At the same time, we are fortunate with all your cooperation and all the legislature's cooperation. We are giving a government with a good governance. We will continue to so, do so. Today, we discussed the strategy of twenty-eight. We discussed the strategy of twenty-eight, uh, eight uh, assembly elect, uh, session, which is going to be held.
The unity will continue. We are together.
Myself and the President of the K P C C and Deputy Chief Minister Mister D K Shivakumar and myself are single. We are in the, you are united, you are united, and there is no differences between D K Shivakumar and myself.
మామూలుగా అయితే ఈ ప్రకటనతో గందరగోళానికి తెరపడాలి. కానీ తెర మీద డ్రామా ముగిసినట్టే కనిపిస్తున్నా తెర వెనుక ప్రయత్నాలు కొనసాగుతున్నాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొద్ది రోజులుగా డీకేకు పదోన్నతి కల్పించాలని కోరేందుకు ఆయన మద్దతుదారులు ఢిల్లీకి క్యూ కడుతున్నారు. వీరికి పోటీగా కొందరు సిద్ధరామయ్య మద్దతుదారులు కూడా హస్తినకొస్తున్నారు. ఎవరికి వారే బల ప్రదర్శనకు సిద్ధపడ్డారు. కర్ణాటకలో నలభై రెండేళ్ల తర్వాత కాంగ్రెస్కు భారీ విజయం దక్కింది. కానీ ఈ కుమ్ములాటలతో ప్రజల్లో సర్కార్ చులకనవుతోందని పార్టీ నేతలు మొత్తుకుంటున్నారు. నవంబర్ ఇరవైవ తేదీతో కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చి రెండున్నరేళ్లు పూర్తయింది. అప్పట్నుంచి రాజుకున్న రాజకీయ సెగలు బెంగళూరు నుంచి ఢిల్లీకి చేరాయి. ఓవైపు సీఎం, డిప్యూటీ సీఎం మధ్య పంచాయతీతోనే హైకమాండ్కు తలపోటుస్తూ ఉంటే సందట్లో సడేమియాలా కొందరు నేతలు తమకు ఛాన్స్ ఉందంటూ ప్రకటనలు చేయడం మరింత గందరగోళానికి దారితీసింది. దీంతో విపక్షాలకు సెటైర్లు పేల్చడానికి అవకాశం చిక్కింది. సిద్ధు తనయుణ్ణి సీఎం చేస్తారంటూ బీజేపీ మాట్లాడడంతో కాంగ్రెస్ క్యాడర్లో అయోమయం నెలకొంది. అసలు పార్టీలో ఏం జరుగుతోందని, అధిష్టానం ఎందుకు నాంచుతోందని కార్యకర్తలు అంతర్గత సమావేశాల్లో మాట్లాడుతున్న దుస్థితి నెలకొంది. కర్ణాటకలో సోషల్ మీడియా వేదికగాను సీఎం, డిప్యూటీ సీఎం పరస్పర వాదనకు దిగారు. డీకే శివకుమార్ ఎక్స్లో చేసిన ఓ పోస్ట్ ఈ వివాదానికి ఆజ్యం పోసింది. మాటకున్న శక్తే ప్రపంచ శక్తి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే ప్రపంచంలో అతిపెద్ద బలం అని డీకే పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం ఏర్పడినప్పుడు కుదిరినట్లుగా చెప్తున్న రెండున్నరేళ్ల అధికార మార్పిడి ఒప్పందాన్ని గుర్తు చేయడానికే ఈ పోస్టు పెట్టారని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. డీకే పోస్టుకు సిద్దరామయ్య కూడా అదే తరహాలో ఘాటుగా బదులిచ్చారు. ప్రజలకు మంచి చేయనప్పుడు మాటకు శక్తి ఉండదు అని ఆయన కౌంటరిచ్చారు. తమ శక్తి పథకం ద్వారా మహిళలకు ఆరు వందల కోట్లకు పైగా ఉచిత ప్రయాణాలందించామని గుర్తు చేశారు. ప్రజలు తమకు ఐదేళ్ల పూర్తి కాలానికి అధికారమిచ్చారని, తమ మాట నినాదం కాదని, అదే తమకు ప్రపంచమని స్పష్టం చేశారు. ఈ మాటల యుద్ధంపై కర్ణాటక బీజేపీ వ్యంగ్యాస్త్రాలు సంధించింది. ఇది శక్తి గురించి కాదని కుర్చీ గురించేనని ఎద్దేవా చేసింది. అంతేకాదు, డీకే శివకుమార్ను ట్యాగ్ చేయాలంటూ సిద్దరామయ్యను ఉద్దేశించి పోస్టు చేసింది. ఓవైపు సీఎం కుర్చీపై పంచాయతీ తెగకుండానే వివిధ వర్గాలు ఈ వివాదాన్ని మరింత పెద్దది చేసే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. సిద్దరామయ్యను సీఎం పదవి నుంచి తొలగిస్తే ఊరుకోబోమని, వెనుకబడిన తరగతుల సమాఖ్య శివకుమార్కు అన్యాయం జరిగితే సహించబోమని ఒక్కలిగ సంఘం హెచ్చరించడంతో సీఎం సీటు వివాదం మరింత సంక్లిష్టంగా మారింది. అసలు పరిస్థితి ఇంత దిగజారేదాకా హైకమాండ్ చోద్యం చూడడమే నష్టం చేసిందనే వాదన కూడా లేకపోలేదు. కాంగ్రెస్ను గెలిపించడం వరకే మీ చేతుల్లో ఉంది. గెలిచాక ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, అయిన వాళ్లు ఎంతవరకు గద్దె మీదుంటారు అనేవి మా చేతుల్లో ఉన్నాయి. అనవసరంగా మీరు ప్రయాసపడి ఆయాసపడి ప్రయోజనం లేదు అని అధిష్టానం ఎప్పుడూ కాంగ్రెస్ ఓటర్లకు జ్ఞానోదయం చేస్తూనే ఉంటుంది.
కేంద్రంలో యూపీఏ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు ఈ సీఎంల మార్పిడి సంస్కృతికి సోనియా అడ్డుకట్ట వేశారు. కానీ ప్రతిపక్షంలోకొచ్చాక పార్టీలో మళ్లీ పాత లక్షణాలు ప్రకోపిస్తున్నాయి. ఎంతో కష్టపడి అధికారంలోకొచ్చామనే సంగతి మర్చిపోయి ఇలా పవర్ రాగానే అలా కుర్చీ కోసం కొట్లాడుకోవడం కాంగ్రెస్ నేతలకు కామన్ అయిపోయింది. ఈ అవలక్షణంపై ప్రత్యర్థులు ఎన్ని సెటైర్లు వేసినా హస్తం పార్టీ మాత్రం పిచ్చ లైట్ తీసుకుంటోంది. ఎవరేమనుకున్నా మేమింతే అని ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉంది. కర్ణాటకలో పంచాయతీని అంత తేలిగ్గా తెగ్గొట్టడం కూడా సాధ్యం కాదని రాజకీయ పండితులు చెప్తున్నారు. ఎందుకంటే సిద్ధు, డీకే ఇద్దరికీ ఎవరి బలాలు వారుకున్నాయి. ఇద్దరూ పార్టీకి విధేయులే. సిద్ధరామయ్యకు అహిందా ఓటు బ్యాంక్ ఉంటే డీకే శివకుమార్కు ఒక్కలేగా అండుంది. పార్టీని అధికారంలోకి తేవడంలో కూడా ఎవరి పాత్ర వారు సమర్థంగా నిర్వహించారు. అందుకే ఎవరిని తక్కువ చేసి మరొకరిని ఎక్కువ చేయడం కుదరదనే హైకమాండ్ తలపట్టుకుంటోంది. అసలు రెండున్నరేళ్ల క్రితం అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ఇదే పంచాయతీ వచ్చినా అప్పట్లో ఖర్గే, రాహుల్ మొదట ఇద్దరు కలిసి పనిచేసి పార్టీని అధికారంలోకి తేవాలని హితబోధ చేశారు. అది పనిచేసి ఇద్దరు నేతలు సమిష్టిగా బీజేపీపై పోరాడి కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చారు. కానీ కాంగ్రెస్కు పవర్ వచ్చాక కొత్త సమస్య వచ్చి పడింది. సీఎం సీటు కోసం ఇద్దరు నేతలు పట్టుబట్టారు. అప్పుడు కూడా హైకమాండ్ రాజీ ఫార్ములా కుదిర్చింది. ఆ రాజీ ఫార్ములా ఏంటి అనేది మిస్టరీగా మారింది. అసలు అది ఉందా లేదా అనే కొత్త సందేహాలు కూడా పుట్టుకొస్తున్నాయి.
కర్ణాటకలో సమస్యను హైకమాండే కొని తెచ్చుకుందా? ఇక్కడ నేతల కంటే అధిష్టానానికి ఎక్కువ బాధ్యత ఉందా? ఈ సమస్య వస్తుందని తెలిసి దాటవేత ధోరణితో పీకల మీదకు తెచ్చుకున్నారా?
రాజకీయాల్లో ఎప్పటి సమస్యను అప్పుడు పరిష్కరిస్తే సరిపోదు, రాబోయే సమస్యల్ని కూడా ముందే గ్రహించగలగాలి. వీలైతే పరిష్కారం కూడా ముందే చూపించాలి. అప్పుడు అనవసర వివాదాలకు తావుండదు. కానీ కర్ణాటకలో కాంగ్రెస్ హైకమాండ్ ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసి వివాదం ముద్రేలా చేసిందనే ప్రచారం జరుగుతోంది. అసలు రాజీ ఫార్ములా పేరుతో తకరారు పెట్టిన హైకమాండ్ సమస్యను వాయిదా వేశామే కానీ పరిష్కరించలేదన్న విషయం మర్చిపోయింది. అదేమంటే రెండున్నరేళ్ల తర్వాత సంగతి కదా, అప్పుడు చూద్దామని కాలయాపన చేసింది. అందుకే సమస్య ఇంతలా ముదిరిందనేది కర్ణాటక కాంగ్రెస్ వర్గాల వాదన. ఇక్కడ మరో సమస్య ఏంటంటే సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య రెండున్నరేళ్ల క్రితం కుదిరిన రాజీ ఏంటో ఐదారుగురికి తప్ప ఎవ్వరికీ తెలీదు. అధికార పంపిణీ ఉందని డీకే వర్గం గట్టిగా చెప్తూ ఉంటే అసలు అలాంటి మాట ఎవరూ చెప్పలేదని సిద్ధరామయ్య వర్గం కౌంటరిస్తోంది. డీకే వర్గం వాదన ప్రకారం కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే సిద్ధరామయ్య సీనియారిటీని గౌరవించి మొదటి రెండున్నరేళ్లు ఆయనకు అవకాశం ఇవ్వాలని, తర్వాతి రెండున్నరేళ్లు డీకేకు ఛాన్స్ వస్తుందని హైకమాండ్ అన్నట్లుగా చెప్తున్నారు. ఆ మాట నిలబెట్టుకోవాలనే తాము అడుగుతున్నామంటోంది డీకే వర్గం. కానీ అసలు ఈ ప్రతిపాదన ఎప్పుడూ లేదని సిద్ధరామయ్య వర్గం బలంగా వాదిస్తోంది. మరి ఇందులో ఏది నిజమనేది హైకమాండే తేల్చాలి. సీఎం, డిప్యూటీ సీఎం చెరో వాదన వినిపిస్తున్నప్పుడు ఫైనల్ మాట చెప్పాల్సిన హైకమాండ్ నాంచుడు ధోరణికే పరిమితమైంది. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే బెంగళూరులో ఐదు రోజులు మకాం వేసినా ఏవీ తేల్చకుండానే ఢిల్లీ వెళ్లారు. హస్తినలో మీటింగ్లు జరుగుతున్నాయి కానీ తుది నిర్ణయం వెలువడ్డం లేదు. ఇదే అదునుగా ఎవరికి తోచినట్లుగా వారు రెచ్చిపోతున్నారు. బహిరంగంగా వాదులాటలు, ఎడమొహం పెడమొహం లాంటివి లేకపోయినా మంత్రుల దగ్గర నుంచి అధికార యంత్రాంగం దాకా ఓ రకమైన నిస్తేజం కనిపిస్తోంది. ప్రభుత్వ కార్యకలాపాలన్నీ ప్రభావితమవుతున్నాయనే వాదన గట్టిగానే వినిపిస్తోంది. ఈ కార్యకలాపాలు క్రియాశీలం కావాలంటే సీఎం పదవిపై సస్పెన్స్ కు తెరదించాల్సి ఉంది. ఈ దృష్ట్యా అయినా సమస్యకు త్వరగా పరిష్కారం చూడాలని హైకమాండ్పై ఒత్తిడి పెరుగుతోంది. సీఎంగా తననే కొనసాగించాలని పట్టుబడుతున్న సిద్దరామయ్య డీకే శివకుమార్ కు చెక్ పెట్టడానికి కొత్త వారి పేర్లు కూడా తెరపైకి తెస్తున్నారనే అభిప్రాయాలు వస్తున్నాయి. సిద్ధు మద్దతుదారుడు, దళిత నేత, హోంమంత్రి జి పరమేశ్వర తాను కూడా రేస్లో ఉన్నానని బాంబు పేల్చారు. దీనికి కౌంటర్ ఏంటో డీకే వర్గం ఆలోచించినా బయటపెట్టడం లేదని చెప్తున్నారు. ఇందులో నిజానిజాలు తెలియాల్సిందే. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం తర్వాత సిద్దరామయ్య, డీకే శివకుమార్ మధ్య విభేదాలు మొదలయ్యాయి. డీకే తాను ముఖ్యమంత్రి పదవికి అర్హుణ్ణని భావించారు. కానీ సిద్దరామయ్యను ముఖ్యమంత్రిగా పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. డీకే శివకుమార్ను డిప్యూటీ సీఎంగా, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగేందుకు ఒక వ్యక్తి ఒక పదవి అనే కాంగ్రెస్ నియమాన్ని సడలించారు. అంతవరకు బాగానే ఉన్న కొందరు వ్యక్తుల సమక్షంలో కుదిరిన ఒప్పందమేంటి అనేదే పెద్ద బ్రహ్మ పదార్థంలా మారింది. ఢిల్లీకి పదే పదే ఎమ్మెల్యేల బృందం వెళ్తూ ఉండడం పరిస్థితిని మరింతగా దిగజార్చింది. పనిలో పనిగా అధిష్టానం జోక్యం చేసుకుని ఈ పరిస్థితిని చక్కబెట్టాలని సీఎం సిద్దరామయ్య కోరడం దాల్ మే కుచ్ కాలా హై అనే వాదనకు బలం చేకూర్చింది. ఓవైపు సీఎం సీటు కోసం ఇద్దరు నేతలు పట్టుబడుతున్నారనే చర్చ జరుగుతూనే ఉంది. మరోవైపు బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో కథ సుఖాంతమైందనే ప్రచారం మొదలుపెట్టారు. ఈ రెండింటినీ పక్కన పెట్టి కొత్త రాజీ ఫార్ములా అంటూ మరికొన్ని ప్రతిపాదనలు వెలుగుచూస్తున్నాయి. అటు సిద్దరామయ్యను ఇటు డీకే శివకుమార్ను ఉభయులను సంతృప్తి పరిచేలా హైకమాండ్ వ్యూహం రచిస్తోందని చెప్తున్నారు. ఎవరు సీఎం అనే ప్రశ్నతో హైకమాండ్ను ఆశ్రయించిన నేతలకు మీ ఇద్దరికీ ఉమ్మడి పరిష్కారం ఏదో సూచించాలని అధిష్టానం అడగడంతో కాస్త తగ్గారనే వాదన కూడా వినిపిస్తోంది. మరోవైపు మార్చిలో సీఎంను మారుస్తారని, అప్పుడు డీకే శివకుమార్కు సీఎం కుర్చీతో పాటు కేబినెట్ పునర్వ్యవస్థీకరణకు అనుమతిచ్చి తన అనుయాయులకు న్యాయం చేసే వీలు కల్పిస్తారని అంటున్నారు. సిద్దరామయ్యను వెంటనే కుర్చీ నుంచి తప్పించడం మర్యాద కాదని, కాస్త ఓపిక పట్టాలని డీకేకు నచ్చజెప్తున్నారని ప్రచారం మొదలైంది.
డీకే శివకుమార్ ఏడు టర్ములు ఎమ్మెల్యే. ఆయన రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ హైకమాండ్కి ఉపయోగపడ్డారు. ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలవగానే నాకు ముఖ్యమంత్రి ఛాన్స్ ఇవ్వాలని ఇరవై రెండులో అడిగారు. ఆయన ఏదో నచ్చ చెప్పారు. ఇప్పుడు ఆయన టర్మ్ నాకు కావాలి అని కోరుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఆయనకు సర్దకపోతే విశేషమైన పరిణామాలు వస్తాయని గుర్తించారు. నిన్న ఈవేళ జరిగేది ఏంటంటే డీకే శివకుమార్కి అడిగేది ఇచ్చేయాలి, ఎందుకంటే ఆయన దగ్గర బలం ఉన్నది, అది సాధించుకోవటానికని ఒక నిర్ణయానికి వచ్చారు.
ఇప్పుడు సిద్ధరామయ్య తప్పించి ఈవేళ తీసేస్తే డీకే శివకుమార్ బెదిరించి పదవి తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ హైకమాండ్ లొంగిపోయిందని వస్తుంది కాబట్టి ఒక రెండు మూడు నెలల టైం అడిగారు, బడ్జెట్ అవ్వక ఇవ్వటానికి.
అయితే ఈ ప్రతిపాదనకు బలమైన కారణం ఉందని కొత్త వాదన తెరపైకొచ్చింది. కర్ణాటకను అత్యధిక కాలం పాలించిన సీఎంగా రికార్డు కోసం సిద్ధరామయ్య ఆశపడుతున్నారని, జనవరి ఆరో తేదీ వరకు సీఎం కుర్చీలో ఉంటే ఆ కోరిక తీరుతుందని, కనీసం అప్పటిదాకా ఛాన్స్ ఇవ్వాలని ఆయన హైకమాండ్కు విజ్ఞప్తి చేసినట్టు చెప్తున్నారు. దీంతో అటు ఆయన కోరికను చిన్నబుచ్చకుండా, ఇటు డీకేను పూర్తిగా నిరాశపరచకుండా మధ్య మార్గంగా మార్చి గడువు పెడుతున్నారనే మాట వినిపిస్తోంది. కానీ దీనిపై అధికారికంగా ప్రకటన రాకపోవడంతో ఏది నిజం అనే ప్రశ్నలకు ఇప్పట్లో తెరపడే సూచనలు కనిపించడం లేదు.
కర్ణాటక కాంగ్రెస్లో సీఎం సీటు పంచాయతీని తమకు అనుకూలంగా మార్చుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. ఇందుకోసం రకరకాల ప్రతిపాదనలతో కాంగ్రెస్పై ఒత్తిడి పెంచుతోంది. దీంతో తమ కోసం కాకపోయినా బీజేపీని నిలువరించడానికైనా ఓ స్పష్టమైన నిర్ణయం అవసరమన్న అభిప్రాయంతో ఉన్నాయి సిద్ధు, డీకే వర్గాలు.
కర్ణాటక కాంగ్రెస్లో సంక్షోభాన్ని బీజేపీ మరింత రసవత్తరంగా మారుస్తోంది. డీకే శివకుమార్ సీఎం అయితే తమ పార్టీ ఎమ్మెల్యేలు బలపరుస్తారని చెప్పిన కమలనాథులు ఆ తర్వాత మరో అడుగు ముందుకేశారు. సిద్దరామయ్య సర్కార్పై అవిశ్వాసం పెడతామని హెచ్చరించారు. అదే జరిగితే కాంగ్రెస్లో గ్రూపుల కొట్లాట బహిర్గతమవుతుందని కాషాయ పార్టీ ఆశిస్తోంది. కర్ణాటకలో తమను ఓడించిన కాంగ్రెస్ ఇప్పుడు చిక్కుల్లో పడ్డం బీజేపీకి కొత్త ఉత్సాహాన్నిస్తోంది. ఎన్నికలకు రెండున్నరేళ్ల ముందే సర్కార్ స్వయంగా సమస్యలు ఎదుర్కోవడం తమకు మంచి అవకాశమేనని ఆ పార్టీ భావిస్తోంది. కాంగ్రెస్లో రేగిన రాజకీయ చిచ్చు చల్లారకముందే తాము దాన్ని ఉపయోగించుకోవాలి అనేది బీజేపీ ఎత్తుగడగా ఉంది. కొద్ది రోజులుగా కర్ణాటక కాంగ్రెస్లో జరుగుతున్న పరిణామాల్ని గమనిస్తున్న బీజేపీ అదును చూసి ఎత్తులు వేయాలనే వ్యూహ రచన చేస్తోంది. కర్ణాటకలో కాంగ్రెస్కు తిరుగులేని మెజారిటీ ఉంది. కానీ ఇప్పుడు సీఎం సీటు కొట్లాట ఆ పార్టీలో గ్రూపుల్ని క్రియాశీలం చేస్తుందని బీజేపీ నమ్ముతోంది. ఒకవేళ అలా జరగకపోతే తామే ఓ చేయివేసి సమస్యను మరింత పెద్దది చేయాలి అనేది ఆ పార్టీ ఆలోచన. మరి రాబోయే రోజుల్లో బీజేపీ ఎలాంటి ఎత్తుగడలు వేస్తుందనే విషయం కూడా కర్ణాటక రాజకీయ భవిష్యత్తును చెప్పనుంది. కానీ బీజేపీ ఏం చేయలేదని అటు సిద్ధరామయ్య, ఇటు డీకే శివకుమార్ వర్గాలు ధీమాగా ఉన్నాయి. జేడీఎస్తో కలిపినా బీజేపీ ఎమ్మెల్యేల బలం తమతో పోలిస్తే పెద్దగా లేదు అనేది వారి లెక్క. సొంత క్యాడర్లో ఉత్సాహం నింపడానికి కాషాయ పార్టీ పొలిటికల్ ట్రిక్స్ ప్లే చేస్తుందనేది కాంగ్రెస్ అభిప్రాయంగా ఉంది. అలాగని బీజేపీ ఎత్తుల్ని లైట్ తీసుకుంటే చిత్తయ్యే ప్రమాదముందని సీనియర్లు హెచ్చరిస్తున్నారు. గతంలో కొన్ని రాష్ట్రాల్లో ఇలాగే ఏమరపాటుగా ఉండి అధికారాన్ని బంగారు పళ్లెల్లో పెట్టి బీజేపీకి అప్పగించిన వైనాన్ని వారు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికైనా త్వరపడి అటో ఇటో తేల్చేయకపోతే అయోమయం కొనసాగిన కొద్దీ ఎమ్మెల్యేల మూడ్ ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేమనే ఆందోళన లేకపోలేదు. పూర్వకాలంలో కాంగ్రెస్ సీఎంలు తమ మీద ఏ చిన్న ఆరోపణొచ్చినా వెనక ముందు ఆలోచించకుండా రాజీనామా చేసి ఇంటికి వెళ్లిపోయేవారు. తర్వాతి కాలంలో ఏ ఆరోపణలు లేకున్నా అధిష్టానమే వాళ్లను ఇంటికి పంపించడం మొదలుపెట్టింది.
అలా తమకు పుట్టగతులు లేకుండా చేసుకుంటూ కొత్త పార్టీలు పుట్టుకొచ్చేలా తెగ కష్టపడింది. కాంగ్రెస్ పార్టీ పెద్దలు తమ సీఎంలను గద్దె దించడానికి ఆగమేఘాల మీద సరిగ్గా ఎన్నికలకు ముందు ఒక సుముహూర్తం నిర్ణయిస్తారు. దానికి కట్టుబడి వాళ్లని దించేసి అసమ్మతివాదులుగా తయారు చేస్తారు. వారి ఉసురు తగిలి కొత్త ముఖ్యమంత్రి నాయకత్వంలో పార్టీ ఘోరంగా ఓడిపోయేట్టు సకల జాగ్రత్తలు తీసుకుంటారు. ఒక రకంగా పాత సీఎంకి కొండంత సాయం చేస్తారు. తమ నాయకత్వంలో ఎన్నికలు జరిగుంటే పార్టీ ఓడిపోయేదే కాదని ఆత్మవిశ్వాసం కల్పిస్తారు. కాంగ్రెస్లో కాకలు తీరిన నాయకులే కాదు, బాకాలు ఊదించుకునే ఉత్తనేతలు ఉంటారు. ఇలా ఎన్నో అవలక్షణాలున్న కాంగ్రెస్ తనను గద్దెదించే అవకాశం ఎప్పుడూ ప్రత్యర్థులకివ్వదు. తన గొయ్యి తానే తీసుకుంటూ వారికి చేతనైనంత సాయం చేస్తుంది. ఇలాంటి పోకడలతోనే దేశంలో కాంగ్రెస్కు ఇలాంటి దుస్థితి వచ్చిందని కొత్తగా చెప్పనక్కర్లేదు. బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు అధికార పార్టీ అప్రమత్తంగా ఉండాల్సిందే. కానీ కాంగ్రెస్ స్టైలే వేరు. చేవలేని ప్రతిపక్షం ఉన్నా దానికి ఇతోధికంగా సాయం చేసి బలోపేతం చేసి మరీ అధికారానికి ఎసరు తెచ్చుకునే విద్యలో కాంగ్రెస్కు కాంగ్రెసే సాటి. ఎవరేమనుకున్నా, ఎవరెలా పోయినా, అధికారం వచ్చినా రాకున్నా వారసత్వంగా వస్తున్న విలువైన లక్షణాలు ఎలా వదులుకోగలమని కాంగ్రెస్ ప్రశ్నిస్తే అది ఆ పార్టీ తప్పు కాదు. అంతగా కాంగ్రెస్ రాజకీయాల్లో పండిపోయి ఎవరికీ అర్థం కాని వ్యూహాలతో తనకు తానుగా చిత్తవుతోంది. అధికారం కోల్పోవడం కూడా తన తప్పు కాదని కొత్త వాదన మొదలుపెట్టిన కాంగ్రెస్కు కర్ణాటకలో అధికారం గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుందా లేదా అనేది కూడా ఎవరికీ అంతుబట్టడం లేదు. ఇంత జరుగుతున్నా ఢిల్లీలో మీటింగ్లే కానీ అధికారిక ప్రకటనలు రాకపోవడమేంటనే పార్టీ శ్రేయోభిలాషుల ప్రశ్నలకైనా మన్నన దక్కకపోవడమే కాంగ్రెస్ మార్క్ రాజకీయం. సరే, ఇప్పుడు కర్ణాటక విషయానికొస్తే ఇక్కడ కథ ఏ మలుపు తిరుగుతుంది? కాంగ్రెస్ హైకమాండ్ ఎలాంటి ట్విస్ట్ ఇస్తుంది? తక్కువ మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి పని పెడుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇప్పటికిప్పుడు చెప్పలేం. కానీ త్వరలోనే ఏదో ఒక క్లారిటీ వస్తుందనే దిశగా పరిణామాలు జరుగుతున్నాయి. రాజకీయ వాతావరణం కూడా ఓ కొలుక్కొచ్చే దిశగానే ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సమస్యకు పరిష్కారం ఓ ఎత్తైతే పరిష్కారం తర్వాత వచ్చే రియాక్షన్స్ ని ఎలా కాచుకుంటారు అనేది కొత్త సమస్య అవుతుందేమో అనే అనుమానాలు కూడా వస్తున్నాయి.